హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సికి సంబంధించి తెలుగు పాఠ్యపుస్తకంలో భాగంగా 10వ తరగతి తెలుగు వాచకంలోని 4వ పాఠ్యాంశము కొత్త బాట. ఈ కొత్త బాట అనే ఈ పాఠ్యాంశాన్ని రచించిన రచయిత్రి పేరు డాక్టర్ పాకాల యశోదారెడ్డి. డాక్టర్ పాకాల యశోదారెడ్డి రాసిన పాఠ్యాంశం కొత్త బాట. ఈ కొత్త బాట అనే పాఠ్యాంశం చూసినట్టయితే మార్కెట్కు వెళ్ళే మార్గం పక్కన ఇల్లున్నాయి. వాటిలో కొన్ని గట్టి ఇటుకలతో నిర్మింపబడ్డాయి. గోడలకు వల్లెవేసి ఉన్నది. వసార గోడలపైన ఆకర్షణీయమైన పూలు చిత్రించబడి ఉన్నాయి. మరికొన్ని ఇల్లు మట్టితో నిర్మింపబడ్డాయి. ఆ ఇళ్లకు చిరిగిన తాటియాకుల కప్పు ఉన్నది. చిన్న పెద్ద ఇళ్లలోనూ, పేదల ధనికుల ఇళ్లలోనూ, అన్ని ఇళ్లలోనూ ప్రవేశద్వారం పక్క కుండీలలో తులసి మొక్కలు ఉన్నాయి. పసిపిల్లలు ఊరకుక్కలతో పాటు దుమ్ములో ఆడుతున్నారు. స్త్రీలు బియ్యం కడుగుతూ ఆ కడిగిన నీటిని సందులో పోస్తున్నారు. ఇక ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం చూసినట్టయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వేగంగా చోటు చేసుకున్న మార్పులు, క్రమానుసారంగా రాబోయే కొత్త మార్పులు, ఊహించని పరిణామాలు, పర్యవసానాలు, స్థానిక ఆధిపత్య శక్తుల మీద సామాన్యుడి కొత్త విజయాలకు సంకేతాత్మకంగా చిత్రిస్తున్నది ఈ కథ. ప్రాంతీయ భాషాపరమైన దృక్పథంలో తెలంగాణ అస్తిత్వ చైతన్యానికి నిదర్శనంగా నిలబడిన కొత్త బాటలో నడిచిన కథను పరిచయం చేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. ఇక పాఠ్యభాగం యొక్క వివరాలను చూసినట్టయితే ఈ కొత్త బాట అనే పాఠ్యభాగము కథానిక ప్రక్రియకు చెందినది. ఇది ఏ ప్రక్రియ కంటే కథానిక అనే ప్రక్రియకు చెందింది కొత్త బాట. రెండు తరాలకు సంబంధించిన వివరాలు, తరతరాల మధ్య కాలానుగుణంగా వచ్చిన మార్పులు మొదలైన విషయాలను డాక్టర్ పాకాల యశోదారెడ్డి తమ కొత్త బాటలో తెలియజేసింది. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు అనే గ్రంథంలో నుంచి ఈ కొత్త బాట అనే పాఠ్యభాగాన్ని తీసుకున్నారు. ఈ యశోదారెడ్డి ఉత్తమ కథలు అనే గ్రంథాన్ని ముద్రించిన సంస్థ ఏదంటే నేషనల్ బుక్ ట్రస్ట్. తర్వాత రచయిత్రి పరిచయం చూసినట్టయితే డాక్టర్ పాకాల యశోదారెడ్డి ఈమె ఆగస్టు 8, 1929లో జన్మించింది. అక్టోబర్ 7, 2007లో మరణించారు. డాక్టర్ పాకాల యశోదారెడ్డి నాగర్ కర్నూలు జిల్లాలో భాగమైన బిజినేపల్లి గ్రామంలో జన్మించింది. తెలుగులో హరివంశాలు అనే అంశంపైన ఉస్మానియా యూనివర్సిటీలో పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా పొందింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసింది. రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ ఎవరంటే డాక్టర్ పాకాల యశోదారెడ్డి. ఈమె రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ. తర్వాత ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాతాపహరణం పర్యాలోచనము, ఎర్రాప్రగడ కథా చరిత్ర వంటి పరిశోధన గ్రంథాలను, మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల వంటి కథా సంపుటాలను, పరిశోధనా పటిమ గల వ్యాసాలను రాసింది. ఈమె రేడియో ధారావాహిక కార్యక్రమం పేరు మహాలక్ష్మి ముచ్చట్లు. ఇది ఎంతో ప్రజాదరణ పొందింది. తెలంగాణ భాషా సౌందర్యాన్ని తెలపడానికి కథను శక్తివంతమైన సాధనంగా మలుచుకున్నది. నాటి తెలంగాణ సామాజిక సాంస్కృతిక జనజీవన వైవిధ్యాన్ని తెలుసుకోవడానికి ఆనవాళ్లు ఈమె కథలు నిలిచాయి. ఇక పాఠ్యభాగం యొక్క ప్రవేశికను చూసినట్టయితే ఈ కొత్త పాట గురించి డాక్టర్ పి యశోదారెడ్డి మాట్లాడుతూ, ఈ కథ తెలంగాణ మాండలికంలో రాయబడింది. అక్క తమ్ముళ్ళిద్దరూ బస్సు దిగి అక్కడి నుండి ఎద్దుల బండిలో వాళ్ళు ఊరి వరకు ప్రయాణం చేసిన 2 గంటల్లో 2 తరాలకు జరిగిన ఘర్షణ, సాధించిన విజయాలు సప్రమాణంగా ప్రదర్శించబడ్డాయి. ఈ సంభాషణలో ఎన్నో సాంఘిక దురాచారాలు తడమబడ్డాయి. భాష తెలంగాణ మాండలికాన్ని జీర్ణించుకొని ఆ జాతీయాన్ని, జీవనరీతిని, నుడికారాన్ని ప్రదర్శిస్తుందని చెప్పింది ఆమె. ఆ కొత్త బాటలో మనం నడక మొదలు పెడదామనేది ప్రవేశిక ఉంది. ఇక నేను రాన్రా తమ్ముడు, అది తరతరాల నాటి బాట, ఎప్పుడేసిందో ఏం కథనో, ఈ వానలకు వరదలకు ఏర్లు పొంగంగా అది ఎన్ని కయ్యలు పడిందో, ఎన్ని కయ్యలు కొట్టిందో, ఎన్ని గట్లు వడ్డదో, కూసుంటే నడుములిరిగే, నడిస్తే కాళ్ళు బెనకనంగా ఒర్రెలల్లా వంపులల్లా పడి ఆ బాట పొంటి వడి నడవ నా శాతగాదు తండ్రి అంట ఎంత చెప్పినా గాని వాని సెవ్వు మీద పేను వార్తెనా, నా మాట ఇంటెనా, వాని పట్టు ఇడిస్తేనా, తుమ్మబంక అంటుకున్నట్లు ఎంటవడి కాదన్నా మనూరుకో కొత్త బాట వేసినాం, నీవు చూసి మెచ్చిందాకా కాదు అంట. ఒకటే పట్టు, మొండిపట్టు, జనిగపట్టు, ఇదెక్కడి సొద, వీడెక్కడి నక్షత్రకుడు రా నాయనా అంట పయనమై బండెక్కి బయలుదేరిన. తోవపొంటి ఊకున్నడా లేదు, ఉల్లాసం బట్టలేక ఒకటే చెప్పుకపోతుండడు వసదాగిన పెట్టోలే. అక్క, ఇది ఈగకాలం కాదే, పూలకాలం, ఎన్నెల మాసం, తీయటి తీపుల దినం, ఏమనుకున్నవో ఎక్కడ చూసినా కమ్మటి వాసన. ఇక ఇనసొంపైన రొద, పండాకు రాలంగా అటవి అంతా పసరాకు పోషాకులు తొడిగి సోకులు పోతుంటది. ఆ మోదున వనం చూడు, పెయ్యి అంత పులకరించినట్టు మొగ్గదొడిగి ఎర్రగా పూసిన కొత్తబాటకు మంగళార్తులు పడుతున్న ముత్తైదువోలే సాళ్ళు సాళ్లుగా నిలవబడ్డవి. ఆ పొంటె ఉన్న మద్దుల జరవార జూడు ఎంత ఎత్తుకు ఎదిగినదో. కొటారి కొమ్మలల్లా తేనె తెట్టెలన్నీ పిక్కటిల్లంగా తేనెలు ఎట్లా నింపుకున్నవో. ఏందే అక్క ఉల్కవు పలకవు, అదో అక్కడి దిక్కు జరాన చెవు వార్చియిను, ఎడవాసిన ఎదలను ఏకంజేయ పేరు పెట్టి పిలుస్తున్నట్లు ఆ కోయిల కూతలు. అక్క అదో ఆ కంట్ల పడదే చింతలతోపు, చింతలింకా చిగురుకోలేదు. గున్న మావిళ్ళు చూడు, పొన్నకాయలు సొంటి ఆడపిల్లలు సింగారించుకున్నట్లు కానొస్తున్నాయి. యాపలు ఇప్పుడిప్పుడే మొగ్గలు ఇచ్చుకుంటున్నవి. అదో చూడు, మాటలల్లనే మనూరు పొలిమేల రానే వచ్చే. ఎదురుకోళ్ళనాడు మొగం పెట్టి చుట్టాలకు మర్యాదలు చేయ గుంపు గట్టినట్లు గబ్బురం వెరియగా ఈ వాయిలు పొదలు చూడక్క. బాటలు పక్కల పొంటి ముసలి మున్లన్నీ గోలంగా ఎదిగి వస్తున్న కొత్త చెట్లను చూడమ్మా. ఈ సూపుతోటే కొంచెం అటుదిక్కు నీ కన్ను వారజేయి. ఆ చెరువు చూడు, ఇప్పుడు నిండుగా నీల సముద్రమోలే నీళ్లు మోస్తుండది. ఆ చెరువుకు ఆయకట్ట కట్టిన పుణ్యాన అందరికీ ఆదెరువైంది. అవును, నిజంగానే ఏకశిస్తుగా పాదరసం ఒలకబోసినట్లుగా ఈ చెరువు ఎన్నెలకు మెరుస్తున్నది. కానీ ఇల్లలకంగానే పండగైతాంది. ఈ పాయకుంటలవికెళ్ళి పెద్ద కొర్రమాన్లు చెంగు చెంగున దుంకుకుంటా ఎగిరి సన్నచాపలను గుటుకు గుటుకు మనుకుంటా సుడిగుండాలను లేప్తనే ఉంటవి. గవిన్ల గుడ్డెలుగులు చెదల పుట్టలను గోళ్ళ గీకి పుట్టకు పుట్ల పెరుగుల గెట్టెలను మొక్కింది జాలక చెట్ల శిఖాలకు ఎగవాకి జంటి తేనెలు ఆపుటం జుర్రుకొన్నది సాలక ఆ పూట కళ్ళుకు గట్టిన ఈతలొట్టి కోసం ఈడికి ఆడికి కాళ్ళుగాలిన పిల్లోలే అసువస్తనే ఉండది అని మనసుల అనుకుంటా ఆ గుడ్డెలుగులను చూసే కంటిని అట్లా మీది మీదికి సారిచ్చేట్యాళ్లకు గట్టు మీద జారుడు బండల వెనకల అల్గుందకే కాడ చిరతగండు ఆ కాడు ఆడిదే. అప్పుడే ఈనింక ఏమో కండ్లుగానక పొట్టాపతికి గాండ్రు గాండ్రు మనుకుంటా తన పొట్టన పుట్టిన తన కూనల్నే నములుక మింగ చూస్తుండేది. ఆ పక్కనే గొర్రెపోతున్న అమాంతం మందు గుడిగెలు మింగినట్లు మింగిన తాస్పాము సీకెర చెట్టుకు తీగోలే చుట్టుకున్నది. తిన్నని అరుగుని పూడువాము గురిగింజలోలే గుడ్లు మిట్టుకు మిట్టుకున మెట్కరించుకుంటా సుట్టకుదురోలే చుట్టుకొని అతీగతి ఎరుగకుండా పడ్డది. ఆడాడ నక్కలు పుంజుకొని అదునుగాస్తున్న పాలిపెర గండ్ల వత్తనే ఉన్నవి. మరి మా తిక్క సన్నాసి కొత్త బాటేసినం, కొత్త దారి, కొత్త మలుపు అంట పదం బాడతాడేంది? ఇదంతా నాకు తెలిసిన బాటనే, ఎన్నేళ్ల నుంచో తొక్కుడు పడ్డ బాట. ఇందుట్ల కొత్త యాడుండది అంత అనుకున్నది. కానీ నా మనసు నాకు బుద్ధి చెబుతున్నట్లు అనిపించింది. అయినా గాకున్నది. మరి ఇంత కరుగనితనం ఉండకూడదు. పురాగా ఎలుతూరుకు దడిగట్టినట్లు ఒక్క పత్సరం బరవకూడదు. యాదాన్ని మెచ్చకుండా మరి అదే మరి రొమ్మున ఎముకలు లెక్కబెడతంటే ఎట్లా? రోడ్లు కండ్లు తెరిచి నిదానంగా లోతులు వాటిచ్చి చూడాలి. యాది కనుమరుగైన మరుగున పడి తప్పెట్లగా దాదా నాకు ఎన్నటినుంచో ఏరుకున్న బాటైతే మటుకు బాగైందా లేదు.
బాట నడిచే కాలుకు రొంపి అంటుకోకుంటే కాసున్న కాడికి వచ్చి వచ్చి కాళ్లకు రొచ్చు తాకందా తగులుతుందా? ఎంత చెడ్డగాని ఎంత బాగా బతికినా గాని ఇంకోని ఆసరతోటి మంది భుజాలెక్కి నడవకుండా పయనం సాగితే చాలు మనకు కావలసింది. మనం చూడవలసిందల్లా ఒకడు తన కాళ్ళ మీద తాను నిలబడ్డా లేదా అనేది. ఊర చెరువు దాటినం, మత్తడి దాటినం, మోతెబరి రైతుల పసుల కొట్టాలు గాన్రాబట్టినవి. ఈ కొట్టాల్లా గడ్డివాములన్నీ ఇలా చెదరగుండా కుదురుగా మట్టసంగా ఉంటవి. ఇంటి ముఖం బట్టిన ఏండ్లు లగేస్తుండవి. మా ఊరి ఎల్లమ్మ గుడి వచ్చింది. ఆమె పసుపు బండరాలతో చెక్క చెదరకుండా ఉన్నది. పూజారి కిష్టమాచార్ల ఇల్లు దాటినం. ఆ కండ్లబడేదే గోపాలరాయని భవంతి బంగుల. ఈడికి బండి చేరింది అంటే సూపుకు గోడగట్టినట్లే. ఇందాక మరిసింది యాదికి వచ్చినట్టు మురిపాల వస్తువును గవిసెన్ల దాసినట్లు. ఎవరి కండ్ల పడకుండా ఈ తేప కూడా మా తమ్మయ్య నొగల మీదికెళ్ళి చెంగున దుంకి కస్రానికి ఎర్ర పర్దాలు సింగారిస్తాడనుకొని నా పాపెట్ల సెదిరిన ఎంటికలు సక్కన దిద్దుకొని కొంగు నిండుగా సవరించుకున్న అసొంటి దాపరికపు పనులు యావి జరగలేదు. అంతకొస్తే ఆడపర్దాలు ఉన్న ఊనికి కూడా కండ్ల పడలేదు. నా పానానికి కొత్తగా ఊపిరి పీల్చుకున్నట్లనిపించింది. పెండ్లి సూపుల నాడు పిలగాన్నోళ్ళు పెండ్లి పిల్లను గోటికోన నుండి షీకెల్లా చూసినట్లు నేను మా ఊరిని చూడబడితి. ఈ నా కంటి ఎదురుంగనే రచ్చకట్ట. కందెరుగని మనుషులోలే మా రచ్చకట్ట రాగి చెట్టు రెండు ఒకదాన్నిడిసి ఇంకోటి ఉండదన్నట్లు ఒకదానికోటి తోడుండ దీటుగా నిలబడ్డవి. అదేం చిత్రమో గాని ఈసారి సూడు సూడుమంట మా రచ్చకట్ట కింద అన్ని చెప్పులే కుప్పలైనవి. ఎప్పటి తీరుగా ముచ్చెల కన్నా కిందై ఓరగా గూసుంటే మనుషులు మటుకు కానరాలేదు. ఇదేం ముంచుకొచ్చే మా ఊరికి, ఇది కలనా మాయనా అంట నిదానిచ్చి చూసేటాళ్లకు వాళ్ళల్లా ఒకరో ఇద్దరో రచ్చమీద కూసున్నట్లు గానొచ్చిండ్రు. నా కండ్లను నాకే నమ్మబుద్ధి కాలేదు. రెండు చేతుల బాగా నలుసుకొని మళ్ళీ చూడగా కూడా అదే నిలకడై నిలబడి నిజమని తోసింది. ఓ రచ్చబండ, ఓ రాగి చెట్టు ఎన్నాళ్ళకెన్నాళ్లకు ఏరుతార్లు హెచ్చుతచ్చులు మాని తోటి మానికి సమానంగా తావును నీడను పంచి ఇట్టే యోగం బుద్ధి నీకు దక్కింది అని మెచ్చుకుంటా సంబురాన ముందుకు సాగిన. బండి సాగిపోతూనే ఉన్నది. ఇక గోపాలరాయని బంగ్లా వెంటనే ఆయన బామ్మర్ది రంగరాయని రెండంతస్తుల గచ్చు భవంతి. ఊరంతటికి కులపెద్దనంట ఎత్తుకొని నిలబడ్డట్టు గానొచ్చింది. మరి ఎన్నడూ లేదు ఆ భవంతి బంకులేమో దిగులల్లా దీపాలు ఎలుగుతలేవు. నేను చూస్తున్నది పొద్దు మాపు పూటనే గాని ప్రమిదలన్నీ చమురు నిండుకోంగా దుమ్ము కొట్లాడుతుందని ఇల్లంతా పాడు కొట్లాడినట్టు కళదప్పి దో అంటున్నది ఎందుకో అంట అనుమానం పడుతుండగానే మావోడు పెద్ద పులిని ప్రాణంతోటి పగ్గాన వేసిన కూశాలతోటి, అక్క ఇన్నాళ్లకు మన ఊరికి వట్టిన మిత్తి దొరసాని అదే పెద్ద మారెమ్మ పేరు లేకుండా ఊడ్చుకపోయింది. మన ఊరోళ్ళంతా ఇప్పుడిప్పుడే తెలివి తెలిసి మిత్తి పూజ మీదనే మిద్దెలు మోపి శ్రీమంతుడైన రంగరాయని మీద మల్లెవడి ఆయనకే పంగనామం పెట్టిండ్రు. దాంతోటి ఆయన దిమ్మ తిరిగి చెప్పుకుంటే సిగ్గుబాయ మూసుకుంటే పానం బాయనంట ఇర్కాటనబడి కుడితిలబడ్డ ఎల్క తీరుగా తన్లాడిన గాని ఉపాయం దోసక పెండ్లాం పిల్లలు తీసుకొని చుట్టాల మార్గం అంట రంగాపురం చేరిండు. ఈ రంగరాయుడు చిన్న సన్నోడు కాదే. ఈ పసికారు రెండెరకగా నివురుగమ్మిన కొరివితోటి నెత్తి గోక్కుంటలేరు కదా ఏమో మనసు ఉట్టి ఊగినట్లు ఊగింది. బండి పాలొండ్ల ఇండ్ల కాడికెళ్ళి సాగుతుంది. ఇప్పుడు మా బావ పోలీసు పటేలు పాపిరెడ్డి సాగుబాటు సరిగా లేదంట సూచాయగా ఇన్నా. మరి ఆయనేం పచ్చపూస గనకన రంగనాయకుని కుడి ఎడమ అంతే, సేరుకు సవషేరు ఉద్ది. ఊర్లో ఒకరిని ఎక్కిచ్చి ఒకరిని దించి ఇద్దరిని ఎదుగనీయకుండా ఎప్పటి శిగలు అప్పుడే గత్తరిచ్చే విద్యలు ఈ అయ్యలకు పొత్తిళ్ళనాడే అబ్బకొచ్చినవి. అవునుగాని హనుమంతరాయుడు ఆయన నోట్ల నాలికే సింగోటం వీళ్ళు మరి అనుకుంటున్న మా మాటను పసిగట్టినట్టు నా తమ్ముడు. అక్క ఆ కుటిలవాజి హనుమంతరాయుడు కడుపుల ఇసం నాలుకెల తీపితోటి నగుకుంట గొర్రెదాటుమంది. గొంతులకు ఊర్లు దగిలిస్తుంటే నక్కతంతుల సింగోటం ఉన్నది లేంది దపుర్తలం ఎక్కిస్తుండే. ఇంగ ఇప్పుడు కండ్లు తెరిసిన జనం వాళ్ళ కన్నా రొండాలకు ఎక్కువ చదివినట్లు ఆ తంత్రాలన్నీ పురుట్లనే పుటుక్కుమనిపిస్తుండరు. లేకుంటే ఏందట ఎన్నాలంట వీళ్ళు చెప్పు కింద తీర్గా అణిగిమణిగి ఉంటారు. సన్నకారు మంది అంతా ఇప్పుడు అయిందానికి కాందానికి కయ్యాలకు దిగి కుస్తీపట్లు పట్టి నెత్తురు కండ్ల చూసుకొని పంచాయతీల బడి ఆ పంచాయతీదారులకు అప్పుసప్ప చేసి దండుగలు కట్టుకం లేదు. ఈ వాడన పంచాయతీ ఆ వాడనే తీర్పులు జరుగుతుంటవే. అక్క ఇన్నాళ్లకు తీరుగా అద్దమ్మ రాత్రులు దొంగతనాలు లేవు, సేండ్ల దోపిడులు లేవు, పరికంపలు లేవు, లాగుల తొండాలు లేవు, ముంతపొగలు లేవు, ఈపు ముద్దెర్లు లేవు, బండ బరువులు లేవు, అడుక్కు తిండ్లు లేవు. బండి మా ఇంటి దిక్కు మూలమలుపు తిరిగింది. ఆడ మా పెదమామ ఇంటిపోంటి ఉన్న గరిసెల్ల ఇండ్లల్ల దీపాలు వెలిగినట్లు నలుగురు మనుషులు మెసిలినట్టు జలకల గలగల సప్పుడు వినిపించింది. ఇదేందిరా అన్నట్లు మా తమ్ముని దిక్కు చూసిన. వెంటనే మా హజీర్ జవాబు ఎక్కల్లేని ఉల్లాసంతోటి భుజాన వేసుకున్న దస్తురుమాలు జాడిచ్చి దులుపుకుంటా, అక్క ఇది మనం మేన పల్లకిలుండే పాత పొత్తిల్లు, జనం మెదలకుండా బండజింకలు చేరి అబ్బో అన్నట్లుండే. అది ఇప్పుడు మనూరికి రాత్రి బడైంది. మేమంతా కలిసి ఈ ఊర్లో ఎవరి పెండ్లైనా గాని వాళ్ళెంత మోతబరి కర్ణప్పటేండ్లైనా వాండ్ల పెండ్లిళ్లకు మనుషులు మోసే మేనపల్లకీలు రాకూడదు. సంబురానికి మెరిమెన చేసి పగటి దీపాలెలిగిచ్చి ఊరంతా మెరిచ్చిన మెరియని ఊరేగింపులు తీసే మగ్దూరు లేదు అంట కట్టడి చేసినాం. ఇంగా మన పెత్తాత కండ్ల నిప్పు కనుకలు సేరునంగా చేసేది లేక తమాసం ఆపుకొని పనమీద చెమటలు చిన్న పంచె తోటి తూడుచుకుంటా బుస్సు బుస్సు మంటుండగా మేమంతా ఈ పాత సవారీలను బద్దురంగా గుమ్ములింట్ల అలంకారాలే యాళ్ళాడగట్టినం. బండి మా ఇంటి కమాను ముంగల ఆగింది. గజ్జల సప్పుడు ఇని ఆ చుట్టుపక్కల పిల్లలంతా ఉరుక్కుంటొచ్చి సుట్లు జుట్టుకున్నారు. ఈ పిల్లాళ్ళు ఇన్నాళ్ళు తీరుగా ఈసురుమంటలేరు. ఇప్పుడు సీమిడి ముక్కులు లేవు, సింపులు లేవు, సీరపేండ్లు లేవు, ఓరగాళ్ళు లేవు, ఊడ్చుకండ్లు లేవు. పిల్లలందరూ దోస పండ్లోలే ఉంకు చెండోలే కలకలలాడుతుండారు. బండి దిగి బంకులు దాటి ఇండ్లకు నడిచిన, అటువాటు సొప్పున బాయికాడి గచ్చళ్లకు నడిచిన ఆడ ఎప్పటి తీరుగా కండ్లు బయట బంకుళ్లకు సారిచ్చి ఓ చేత సెంబు ఓ సేయి నడుమున వెట్టి వయ్యారంగా ఓనమాలి నిలబడి లేదు. వనమాలమ్మ ఇప్పుడు మా పెద్దత్త పక్కన దేవునింటి మందల గూసుండి ఒత్తులు పేనుకుంటది. ఇది కలనా నిజమా అంటడింగై అక్కడికక్కడ చూస్తుండగానే అక్క అంట విలుసుకుంటొచ్చి కుసుమ నాకు నీళ్ల చెంబు అందించింది. ఒక్కసారి అమాంతం నా చేతులున్న చెంబు జారినంత పదైంది. కానీ అనుకోకుండా నా రెండు చేతులు మా పాలేరు రాజని బిడ్డ కుసుమ, దానికి ఆ పేరు పెట్టింది నేనే, దిక్కు సాగనివి. అది నా ఎదకొచ్చి అనింది. అన్ని కండ్లు ఒక దిక్కే సేడబడినవి. ఎవ్వరు కదులు లేవు, ఎవ్వరి నోట పెకులు లేదు. మా బాయి దగ్గరున్న తరాల నాటి కారుమల్లె మొద్దు అనుకోకుండా మళ్ళా ఈనాటికి సిగిరేసి సిగ్గారి తీర్గ వన్నెలు పడుతున్నది. ఇంతట్లకే మా తమ్ముడొచ్చి ముసిముసి నవ్వుకుంటా బాయికాడి కమాను స్తంభానికి ఆని నిలబడ్డట్టు ఇల్లంతా ఎన్నెల్లలు కురిసినట్టు అనిపించింది. అవును, ఇది కొత్త బాటనే. ఇంతకంటే కొత్త బాట, మంచి బాట ఇంకెట్లుంటది, యాడుంటది? బాట వేసేటోళ్ళు నడుస్తుండాలి గాని పాపం ఆ బాట వల్లనంటదా ఒదగనంటదా? నలుగురు పలికిందే మాట, నలుగురు మెచ్చిందే నడత, నలుగురు నడిసిందే బాట అని ఇది పాఠ్యాంశము. ఇదంతా తెలంగాణ యాసలో రాసింది డాక్టర్ పాకాల యశోదారెడ్డి.
ఇప్పుడు ఈ పాఠ్యాంశానికి సంబంధించిన భాషాంశాలు చూద్దాము మనం. ఈ భాషాంశాలలో మనకు మొదట సొంత వాక్యాలు ఇచ్చారు. ఉపాధ్యాయుడు చెప్పే పాఠాన్ని చెవి వారిచ్చి వినాలి. ఇక్కడ చెవి వారిచ్చి అంటే శ్రద్ధగా అని అర్థం. నేను మా అమ్మ చెప్పే నీతి కథలను చెవి వారిచ్చి వింటాను. నెక్స్ట్, చిరుతపులులు గవిన్లలో నివసిస్తాయి. గవిన్లు అంటే గుహలు అని అర్థం. సింహానికి ఆకలి వేసి ఆహారం కోసం గవిన్లలో నుండి బయటికి వచ్చింది. నెక్స్ట్, కుటిలవాజితనం పనికిరాదు. దీంట్లో కుటిలవాజితనం అంటే మోసం అని అర్థం. కొందరు కుటిలవాజితనంతో ఇతరులను ఇబ్బంది పెట్టాలని చూస్తారు. మా ఊరి పొలిమేరలో పంట పొలాలున్నాయి. ఇక్కడ పొలిమేర అంటే సరిహద్దు అని అర్థం. మా ఊరి పొలిమేరలో ఆంజనేయ స్వామి గుడి ఉన్నది అని. ఈ క్రింది వాక్యాల్లో మనకు పర్యాయ పదాలు ఇచ్చారు. ఇక్కడ పర్యాయ పదాలంటే రోజు పెయ్యి కడుక్కోవాలి, లేకపోతే మేను వాసన వస్తుంది, దేహం నిండా ఈగలు ముసురుతాయి. ఇక్కడ పెయ్యి అనే పదానికి పర్యాయ పదాలు మేను, దేహం. మనుషులు నీళ్లు దొరికే తావుల్లా నివసిస్తారు. సరుకులు అమ్మే చోటులకు దగ్గరుంటారు. అందమైన ప్రదేశాలను ఇష్టపడతారు. దీంట్లో తావు అనే ప్రదేశానికి పర్యాయ పదాలు చోటు, ప్రదేశం. చోటు, ప్రదేశం. ఇక ప్రకృతి వికృతులు అనేవి ఇచ్చారు. ఇక్కడ ప్రకృతి వికృతులు అనేవి సముద్రము, విద్య, ఆదెరువు, ప్రయాణం, శిఖ, సంద్రం, విద్య, సిగ, పయనం, ఆధారం అనే పదాలు వీటిని ప్రకృతి వికృతులుగా విడగొట్టాలని ఇచ్చారు. సముద్రం అనేది ప్రకృతి పదానికి వికృతి పదం సంద్రం. ఆధారం అనే ప్రకృతి పదానికి వికృతి పదం ఆదెరువు. శిఖ అనే ప్రకృతి పదానికి వికృతి పదం సిగ. ప్రకృతి అనే విద్య అనే ప్రకృతి పదానికి వికృతి పదం విద్యే. ప్రయాణం అనే ప్రకృతి పదానికి వికృతి పదం పయనం, పైనం. ఇక్కడ జాతీయాలు ఇచ్చారు. మనకి టెట్లో కూడా ఈ జాతీయాలు అనేవి అడుగుతారు. జాతీయాలలో నక్షత్రకుడు. ఇక్కడ నక్షత్రకుడు అంటే వెంటబడి పీడించేవాడు అనే అర్థంలో ఈ నక్షత్రకుడు అనే జాతీయాన్ని మనం వాడతాము. నిండుకొన్నది, నిండుకొన్నది అంటే అయిపోయినవి అనే అర్థంలో ఈ జాతీయాన్ని వాడతాము. ఖాళీ అవడం అని అర్థం. దడిగట్టు, దడిగట్టు అంటే రక్షణ కల్పించు అనే అర్థంలో ఈ జాతీయాన్ని మనం వాడతాము. నిప్పుకలు సెరుగంగా అంటే మిక్కిలి కోపాన్ని ప్రదర్శించడం అనే అర్థంలో ఈ జాతీయాన్ని మనము వాడతాము. ఇక్కడ వ్యాకరణ అంశాల్లో మనకి కొన్ని ఇచ్చారు. ఇక్కడ ప్రాణాలు సందులు ఇచ్చారు. ఇక్కడ ప్రాణాలు గొల్పవు అంటే ప్రాణాలు ప్లస్ కొల్పవు, కోల్పోవు, ప్రాణాలు కోల్పోవు. ఇక్కడ కకారం ప్లేసులో గకారం వచ్చింది కాబట్టి ఇది గసడ దవాదేశ సంధి. మూటగట్టు, మూటన్ కట్టు, ఇది ధృతం, ను అనేది ధృతం, ధృతం కాబట్టి ఇది సరళాదేశ సంధి లేదా ధృత ప్రకృతిక సంధి. ఆసు ఓయుట, ఆసు ప్లస్ పోయుట, ఇది ఇక్కడ పా ప్లేసులో వా వచ్చింది కాబట్టి ఇది గసడ దవాదేశ సంధి. కాలు సేతులు, కాలు ప్లస్ చేతులు, ఇక్కడ చా ప్లేసులో సా అనే లెటర్ వచ్చింది కాబట్టి ఇది గసడ దవాదేశ సంధి. పూచన్ గలువలు, పూచను ప్లస్ కలువలు, పూచన్ ను అనేది ఇక్కడ ధృత ప్రకృతికము, ఇది ధృత ప్రకృతికము కాబట్టి ఇక్కడ దీన్ని ధృత ప్రకృతిక సంధి లేదా సరళాదేశ సంధి అని అంటారు. ఇక్కడ వృద్ధి సంధి, వృద్ధి సంధి అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. దీంట్లో చూసినట్టయితే ఈ పాఠ్యాంశంలో మనకు వృద్ధి సంధి అనేది ఇచ్చారు. ఇక్కడ వృద్ధి సంధి, వృద్ధి సంధి అంటే దీంట్లో పదాలు మనకు విడదీసి ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇక్కడ రసైక, రస ప్లస్ ఏక, ఆ ప్లస్ ఏ వచ్చింది కాబట్టి ఐ వస్తుంది ఇక్కడ. ఏకైక, ఏక ప్లస్ ఏక ఏకైక, ఆ ప్లస్ ఏ ఐ వస్తుంది ఇక్కడ. తర్వాత వసుదైక, వసుధ ప్లస్ ఏక, ఇక్కడ ఆ ప్లస్ ఏ ఐ వచ్చింది. దివ్యౌరావతం, దివ్య ప్లస్ ఐరావతం, ఆ ప్లస్ I వచ్చింది. దైశేశ్వరం, దేశ ప్లస్ ఐశ్వర్యం, ఆ ప్లస్ I. ఇక్కడ మనము ఏ ప్లస్ I, ఇక్కడ ఐ ఔ అని ఉంటుంది మనకి. ఈ ఔ ఐ ఔ రెండు పదాలు ఇవి చూడటానికి ముసలి వాళ్ళు కర్ర పట్టుకొని వంగినట్టు చందంగా కనిపిస్తుంటాయి ఇవి ఐ ఔ అనే లెటర్సు. కాబట్టి మనము ముసలి వాళ్ళని ఏమంటాము? వృద్ధులు అంటాము. వృద్ధులు. ఈ వృద్ధులు ఎలా ఇలా ఇట్లా కర్ర పట్టుకొని ఇట్లా వంగినట్టు కనిపిస్తారు. ఇక్కడ I letter plus ఔ లెటరు ఇవి రెండు కూడా వృద్ధులులాగా కనపడతాయి ఇవి చూడటానికి. కాబట్టి ఇవి ఈ పదాలు ఐ ఔ పదాలతోని వచ్చినాయి కాబట్టి ఇవి రసైక, ఏకైక, వసుదైక, దివ్యౌరాతవం, దేశ ఐశ్వర్యము, ఇవి పదాలు ఐ ఔల అనే పదాలు వచ్చినప్పుడు మనకి ఇవి వృద్ధి సంధిగా మనం భావిస్తాము. ఇక్కడ చూడండి, ఇంకా అష్టైశ్వర్యాలు, అష్ట ప్లస్ ఐశ్వర్యాలు, ఘనౌషధి, ఘన ప్లస్ ఓషధి, వన ప్లస్ ఓషధి వనౌషధి, మహా ప్లస్ ఔషధి మహౌషధి, రసౌచిత్యం, రస ప్లస్ ఔచిత్యం, దివ్య ప్లస్ ఔచిత్యము దివ్యౌచిత్యం, నాటక ప్లస్ ఔచిత్యం నాటకౌచిత్యము. ఇక్కడ మనము సంధి ఏర్పరిచేటప్పుడు ప్రతిసారి పూర్వపదంలో అ ఆలతో ఒక సంధి ఒకటి ఏర్పడింది. ఇక్కడ పరస్థానంలో ఏఐ ఓ ఔ అనే అక్షరాలు వచ్చాయి. ఇక్కడ ఆ అకారానికి ఏఐలు కలిస్తే ఐకారం అనేది వచ్చింది. ఇది ఐ అనేది. నెక్స్ట్ ఆకారానికి ఓ ఔలు కలిస్తే ఔకారం వచ్చింది. ఇక్కడ ఔకారం అంటే ఈ ఐ ఔ అనే పదాలను మనము వృద్ధులు అంటాం. అంటే ముసలి వాళ్ళు ఇలా కట్టెబట్టుకొని ఈ విధంగా వంగి ఇట్లా ఉన్నట్టు ఆకారం కనపడుతుంది ఐ ఔ అనే అక్షరాలకి. కాబట్టి వీటిని మనము వృద్ధి సంధి అంటాము. అంటే అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, అకారానికి ఓ ఔలు పరమైతే ఓ ఓ ఔలు పరమైతే ఔకారం అనేది వస్తుంది. వృద్ధుల వల్ల ఏర్పడిన సంధి గనక ఐ ఔలను వృద్ధులు అంటాము. కాబట్టి వృద్ధుల వల్ల ఏర్పడిన సంధి కాబట్టి ఇది వృద్ధి సంధి. అంటే అకారానికి అంటే ఆ ఆలకు ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారం అనేది వస్తుంది. కాబట్టి ఇది వృద్ధి సంధి. ఇక్కడ పల్లె పాట అనేది ఒకటి ఇచ్చారు ప్రాజెక్టులో. పంట చేల మీద గట్టు మీద నడవాలి, ఊహలకి రెక్కలొచ్చి ఎగరాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి, వయ్యారి నడకలతో ఆయేరు ఆయేరు దాటితే మా ఊరు, ఊరి మధ్యలో కోవెల కోనేరు, ఒక్కసారి చూసినా వదిలిపోము, పచ్చని పచ్చిక పైన మేనువాల్చాలి, పైరగాలి వచ్చి నన్ను కౌగిలించాలి, ఏరు దాటి తోటతోపు తిరగాలి, ఎవరెవరో వచ్చి నన్ను పలకరించాలి, చిన్ననాటి నేస్తాలను చుట్టు చేరాలి, మనసు ఉప్పి మాట్లాడే మనుషులు కలవాలి, ఒక్కొక్కరు ఆప్యాయతలొలకబొయ్యాలి, ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి అంటూ ఈ పంట చేలకు సంబంధించిన ఒక పాఠ్యాంశాన్ని మనకు ఇక్కడ ఇచ్చారు. ఇది ప్రాజెక్టు పనికి సంబంధించిన అందమైన పల్లెటూరు సంబంధించిన కొన్ని పదాలు. ఇక్కడ ఈ పాఠ్యాంశంలో మనకు కొత్త బాట అనే పాఠ్యాంశంలో మనకు ఒక సూక్తి కూడా ఇచ్చారు. ఇక్కడ పరిస్థితులు మారాలంటే నువ్వు మారాలి, అవి బాగుపడాలంటే నువ్వు బాగుపడాలి, మారుతున్న ప్రపంచంతో పాటు మనము మారాలి అనేది ఒక సూక్తి ఇచ్చారు. ఇది కొత్త బాట డాక్టర్ పాకాల యశోదారెడ్డిచే రచింపబడిన కొత్త బాట అనే పాఠ్యాంశము డిఎస్సికి సంబంధించిన వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. తెలంగాణ డిఎస్సిలో భాగంగా గురుకుల మెయిన్స్ అనే తెలుగు అకాడమీ బుక్కు, అదేవిధంగా తెలుగు పాఠ్యాంశాలు, తెలుగు పాఠ్యపుస్తకాలు అన్ని వీడియో రూపంలో పొందుపరిచాను. ప్లేలిస్ట్లో డిఎస్సి అనే ఫైల్ ఉంటుంది, దాంట్లో ఉంటుంది. అవి చూడండి ఇంకెవరైనా చూడకపోతే. Thanks for watching.